గులాబీ పేరు వింటేనే కాషాయ నేతలు గజగజ వణికిపోతున్నారా? గుండెల్లో రైళ్లు కాదు రాకెట్లు పరిగెడుతున్నాయా? మీ గులాబీ సౌరభాల్ని మీ దగ్గరే ఉంచుకోండి, ఆ వాసన కూడా మా వైపు రావడానికి వీల్లేదని అనడానికి కారణాలేంటి? బీఆర్ఎస్ బీజేపీ పొత్తు విషయంలో అసలేం జరుగుతోంది? బయట జరుగుతున్న ప్రచారానికి పార్టీలోని అభిప్రాయాలకు పొంతన ఉందా?
పింక్ పేరెత్తితేనే కాషాయ దళంలో కంగారు పెరిగిపోతోందట. లిటరల్ గా చెప్పాలంటే బాబోయ్ అని దండం పెట్టేస్తున్నారట తెలంగాణ బీజేపీ నేతలు. గట్టిగా చెప్పుకోవాలంటే వాళ్ల ప్రస్తావన వస్తేనే మాకు అరెకరం తడిసిపోతోందని ఆఫ్ the రికార్డులో అంటున్నారట తెలంగాణ బీజేపీ నేతలు. బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటేనన్న ప్రచారం అసెంబ్లీ ఎన్నికల్లో తమను చాలా డ్యామేజ్ చేసిందని కమలనాథులు క్లారిటీకొచ్చేసినట్లు తెలిసింది. ఆ గులాబీ ముళ్లు మరోసారి కమలానికి గుచ్చుకుంటే తాము కకావికలమవడం ఖాయమని భయపడుతున్నారట కాషాయ నేతలు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ కు పొత్తుంటుందని జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇది ఇంతకు మించి ఇంకా ఎక్కువైనా తాము ఇప్పుడే జాగ్రత్త తీసుకోకుండా వదిలేసినా ఖచ్చితంగా మరోసారి డ్యామేజ్ జరుగుతుందన్న చర్చ బీజేపీ నేతల్లో జరుగుతోందట. అసెంబ్లీ ఎన్నికల టైంలో ఇలాంటి ప్రచారంతోనే చివరికి పార్టీ క్యాడర్ కూడా సందిగ్ధంలో పడింది. అలాంటిదేం లేదని పై స్థాయిలో చెప్పినా గ్రౌండ్ లెవెల్ క్యాడర్ నమ్మలేని పరిస్థితి ఉంది నాడు. అందుకే అసెంబ్లీ ఎన్నికల్లో ఆశించినన్ని సీట్లు సాధించలేకపోయామని బీజేపీ పోస్ట్ మార్టంలో తేలిందట. ఇప్పుడు మళ్లీ అదే తరహా ప్రచారం షురూ అవడంతో కమల నేతల్లో గుబులు మొదలైనట్లు తెలిసింది.
డెల్టా శ్రీహరి పంచతులసి ఇమ్యూనిటీ పెంచి జీర్ణకోశ శ్వాసకోశ వ్యవస్థలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది.
బీఆర్ఎస్తో పొత్తు మాటెత్తితేనే వణికిపోతున్నారట ఆ పార్టీ నేతలు. చివరికి పార్టీ క్యాడర్లోనూ ఇంకా పొత్తు అనుమానం పోలేదట. అసెంబ్లీ ఎన్నికల నాటి పరిస్థితులే మళ్లీ కనిపిస్తున్నాయని, అప్పుడు కూడా తమ క్యాడర్ సైతం ప్రచారాన్ని గట్టిగా నమ్మి నారాజైందని, మళ్లీ డ్యామేజ్ జరగకుండా జాగ్రత్త తీసుకోవాలనుకుంటున్నట్లు చెప్తున్నాయి పార్టీ వర్గాలు. ఈ క్రమంలోనే ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్తో పొత్తు ఉండదని గట్టిగా చెప్తున్నారు బీజేపీ రాష్ట్ర నాయకులు. కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని, దాన్ని నమ్మవద్దని ప్రతి మీటింగ్లోనూ చెప్తున్నారు. బాధ్యత గల స్థానంలో ఉండి చెప్తున్నాం వినండి, బీఆర్ఎస్తో కలిసే ప్రసక్తే లేదని బీజేపీ ముఖ్య నేతలు నెత్తి నోరు బాదుకుంటున్నారంటేనే ఆ ప్రచారానికి వాళ్లు ఎంత భయపడుతున్నారో అర్థమవుతోందంటున్నారు పరిశీలకులు. బీజేపీ బీఆర్ఎస్ పొత్తు అని ఎవరైనా అంటే కొట్టండంటూ పిలుపునివ్వడం వెనుక క్యాడర్లో విశ్వాసం నింపే ప్రయత్నం ఉందన్నది ఓ పరిశీలన. అసలు ఆ పార్టీ అవసరమే తెలంగాణకు లేదని, అలాంటి పార్టీతో పొత్తు ఎందుకు పెట్టుకుంటామంటూ కౌంటర్స్ ఇస్తున్నారు బీజేపీ నేతలు. పార్టీ నిర్వహిస్తున్న విజయ సంకల్ప యాత్రలో పాల్గొంటున్న నేతలు కూడా బీఆర్ఎస్తో పొత్తు ఉండదని పదే పదే చెప్తున్నారు. మొత్తం 17 సీట్లలో ఒంటరిగానే పోటీ చేస్తామని నొక్కి చెప్తున్నారు. అదే సమయంలో కేసీఆర్ ఢిల్లీ టూర్ అన్నా కూడా గుబులు పడుతున్నారట బీజేపీ నేతలు. ఆయన ఎందుకు వెళ్తున్నారు, ఏ అజెండాతో వెళ్తున్నారని ఆరా తీస్తున్నాయి బీజేపీ వర్గాలు. దీన్ని బట్టే బీఆర్ఎస్తో పొత్తు అంటే బీజేపీ నేతలు ఎంత కంగారు పడుతున్నారో అర్థమవుతోందంటున్నాయి రాజకీయ వర్గాలు. ఈ ప్రచారానికి ఫుల్ స్టాప్ ఎలా పెట్టాలంటూ మల్లగుల్లాలు పడుతున్నారట టీ బీజేపీ నేతలు. మరి చివరికి ఏం జరుగుతుందో చూడాలి.